నరకమును చూడగానే నేను పెద్దగా అరిచాను, ఓ చాలా పెద్దది, ఓ చాలా పెద్దది అని. నరకము భూమి కంటే 1000 రెట్లు పెద్దదిగా ఉన్నది. కొంత భాగం చిక్కటి ఎరుపుగాను మరికొంత భాగం చిమ్మ చీకటిగాను ఉన్నది. నేను దేవదూతలను ఆ విషయమై అడిగినప్పుడు నరకమందు కొంత భాగంలో గంధకము కాలుతూ ఎరుపుగా మండుతూ ఉంటుంది. మరికొంత భాగంలో చిమ్మ చీకటిగా ఉంటుంది. ఆ రెండు రీతుల్లోనూ మనుషులు శ్రమ పొందుతూ ఉంటారు అని చెప్పారు. లోకములో ఎన్నో చర్చీలు ఎంతోమంది మనుషులతో నిండిపోతున్నా వారంతా నిజమైన క్రైస్తవులు కారని, వారు కేవలం చర్చికి హాజరయ్యే మామూలు మనుష్యులు మాత్రమేనని ఒక దేవదూత నాతో చెప్పాడు. మరియు పరలోకము నరకము ఉన్నదని గట్టిగా నమ్మి జాగ్రత్తగా బ్రతుకుతూ భక్తి చేసేవారే నిజమైన క్రైస్తవులని మరో దేవదూత నాతో చెప్పాడు. 1000 మందిలో ఒక్కరు మాత్రమే పరలోకంలో ప్రవేశిస్తున్నారని, మిగిలిన వారందరూ పాతాళంలో కళ్ళు తెరుస్తున్నారని మత్తయి సువార్త 7వ అధ్యాయం 14వ వచనం దేవదూత చెప్పాడు. నేనైతే ఒక పాస్టర్ను మరియు వాక్యము మంచిగా ప్రకటించే నేర్పుగలవాడను. మంచి దైవ సంబంధమైన వాక్యమును చెప్పుటలో శిక్ష పొందినవాడను. అయినా నరకము పరలోకము ఉన్నదని నమ్మేవాడిని కాను. అందుకే మీ అందరికీ నేను ఈ సాక్ష్యాన్ని వ్రాస్తున్నాను. మీరు క్రైస్తవులని చెప్పుకుంటూ దేవుని నమ్మి దేవుని వాక్యానుసారంగా జీవించకపోతే మీకు నరకమే గతి. కావున దయచేసి జాగ్రత్త పడండి. భయంకరమైన వేడిమిని, పొగలను, సెగను నరకములో నేను చూశాను. దానిని ఎవరూ భరించలేరు. అచ్చట ఉన్నవారందరూ అగ్ని జ్వాలల యాతన లూకా సువార్త 16వ అధ్యాయం 24వ వచనం పడుతున్నారు. దాహముతో అల్లాడుచున్నారు. నీటి కొరకు అంగలార్చుచున్నారు. జెకర్యా 9వ అధ్యాయం 11వ వచనం. నరకము శాశ్వతమైనది. అనేకులు మేము క్రైస్తవులము అనుకుంటుంటారు, కానీ వారికి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తారు. ఇలాంటి వారిలో మొదటి తరగతికి చెందినవారు ఎవరంటే, వీరు తమ సొంత కుటుంబములకు కూడా సువార్తను అందించని విశ్వాసులు. రెండవ తరగతికి చెందినవారు ఎవరంటే, వీరు యేసుప్రభువును నమ్మినవారే, కానీ వారి పాపముల నిమిత్తమై ఎన్నడూ పశ్చాత్తాపపడనివారు.
క్రైస్తవులు తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి ప్రభువు యొద్ద పాపములను ఒప్పుకోవాలి మరియు విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపపడాలి అని దేవదూత నాకు తెలియజెప్పాడు. నేను ఎంతోమంది పాస్టర్లను, సంఘ పెద్దలను, భక్తిపరులుగా భూమి మీద ఎంచబడిన వారిని, ఇంకా ఇతరంగా నాకు తెలిసిన అనేకులను నరకములో చూశాను. నిజానికి వీరంతా పరలోకంలో ప్రభువుతో ఉంటారని నేను భావించేవాడిని అని దేవదూతతో అన్నప్పుడు దేవదూత నాతో ఈలాగున అన్నాడు. పాస్టర్ యాంగ్యూ, ఒక వ్యక్తి నిజమైన భక్తిపరుడుగా పైకి కనిపించవచ్చు గాని దేవుడు అతని హృదయమును ఎరుగును. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 27వ వచనము కదా. నరకములో ఉన్నవారిలో చాలామంది ఆదివారమును పరిశుద్ధముగా ఆచరించని వారు, పాస్టర్లను విమర్శించేవారు. కీర్తనలు 105వ అధ్యాయం 15వ వచనం, సంఖ్యాకాండము 12వ అధ్యాయం 8 నుండి 9 వచనాలు. దశమ భాగములను సరిగా ఇవ్వనివారు. మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనం. సరిగా ప్రార్థన చేయనివారు, వాక్యమును సరిగా బోధించని వారు. యెహెజ్కేలు 33వ అధ్యాయం 6వ వచనం. పాస్టర్లను కష్టపెట్టినవారు, పాస్టర్ల విషయములలో తలదూర్చి సంఘములో తిరుగుబాటు చేసినవారు అని దేవదూత నాతో చెప్పినాడు. ఆ తరువాత క్రైస్తవులను హింసించిన ఒక కొరియా దేశపు రాజును నరకములో చూశాను. అలానే క్రైస్తవులను హింసించిన ఆ రాజకుమారుని కూడా భయంకరమైన అగ్ని మధ్యలో చూశాను. మరియు హిట్లర్ని, స్టాలిన్ని, మాజోడాంగ్ని, సినిమా హీరోలని, పాస్టర్ కాంగ్ అనే వారందరినీ కూడా నరకంలో చూశాను. ఆ తరువాత భయంకరమైన చిమ్మ చీకటిలో కోటాను కోట్ల మందిని దిగంబరులుగా చూశాను. వారి దేహముల మీద పురుగులు కదలాడుచున్నాయి. వారి దేహమంతా పురుగులే. వారు పళ్ళు కొరుకుచూ వాటిని తోలివేయాలని ప్రయత్నిస్తున్నారు. కానీ వారి దేహముల మీద అవి పుట్టుకొస్తూనే ఉన్నాయి. వీరంతా తమ సోదరుల మీద కోపపడుతూ, దూషిస్తూ, మత్తయి సువార్త 5వ అధ్యాయం 22వ వచనం, ఒకరినొకరు విమర్శించుకున్నవారు. మరికొందరైతే దయ్యముల చేత తమ కడుపులో పొడవబడుచు బాధ పెట్టబడుచున్నారు. వీరిని గురించి నేను దేవదూతలను అడిగినప్పుడు వీరంతా ఇండ్లు, ఉద్యోగములు, మంచి స్థితిని కలిగి ఉండియు దేవుని కొరకు ఏమీయూ చేయని వారిని చెప్పారు. వారు ఎంతో లోబులును ఎవరికీ ఏ విధమైన సహాయము చేయని వారునై బీదల కొరకు ఏమీయూ చేయకుండా సుఖవంతమైన జీవితము జీవిస్తూ స్వార్థముతో కొనసాగిన వారని దేవదూత చెప్పినాడు. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 27వ వచనము. ఆ తరువాత శిరస్సులు రంపముతో కోయబడుతూ ఉన్నవారి యొక్క ఆత్మలను చూశాను. వీరిని గూర్చి దేవదూత నాకు చెప్పబడినది ఏమిటంటే, మెదడు మంచి విషయాలను తలంచడానికి ఇవ్వబడినది. కానీ వారు ఆ మెదడుతో మంచి ఆలోచనలు ఆలోచించకుండా కామ సంబంధమైన తలంపులతో, వ్యభిచార తలంపులతో పాపమును జరిగించిన వారు కనుక వారికి ఆ శిక్ష విధించబడుచున్నదని మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనం దేవదూత చెప్పాడు. కొందరు ముక్కలు ముక్కలుగా ఛేదించబడుతూ ఉన్నారు. వారిని గురించి దేవదూత చెప్పిన మాట ఏమనగా, వీరు దేవుని వాక్యము తెలుసు కూడా దేవుని కొరకు ప్రయాసపడకుండా దేవుని డబ్బుని అన్యాక్రాంతం చేసినవారు అని చెప్పినాడు. ఆ తరువాత దయ్యముల చేత భయంకరముగా బాధించబడుచున్న సంఘ పెద్దలను చూచాను. దయ్యములు వారి నాలుకలలో రంధ్రము చేసి ఒకరి నాలుకలో నుండి మరొకరి నాలుకలోనికి వైర్లు పంపిస్తూ బాధిస్తూ ఉన్నాయి. వీరు 4 రకములైన పాపములు చేసిన వారని దేవదూత నాకు తెలిపాడు. అవేవనగా, మొదటిది, వారి నోటి మాటలతో సంఘ కాపరిని విమర్శించారు. రెండవది, సంఘ కాపరికి విరోధముగా మాట్లాడారు. మూడవది, సంఘ కాపరికి విరోధముగా గోతులు త్రవ్వారు. నాలుగవది, సంఘములో తిరుగుబాటు చేశారు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం మరియు మత్తయి సువార్త 12వ అధ్యాయం 37వ వచనం. వీరు దేవుని సేవకు ఎంతగానో అడ్డుబండలుగా ఉంటూ దేవుని మందిరములో అనేకులను దేవుని సేవకులకు విరోధముగా రేపుతూ కుటుంబములను, సంఘములోని వారందరినీ పరలోక మార్గంలో నడవకుండా నష్టపెట్టినవారు. వివాహము లేకుండా అక్రమముగా పాపములో జీవిస్తూ దాని ఫలితముగా గర్భస్రావములు చేయించుకొని నరకములో శ్రమపడుతున్న అనేక మందిని చూశాను. ఆ స్త్రీ పురుషులను దయ్యములు ఈటెలతో పొట్టలో పొడుస్తూ ఉన్నాయి. వారు భూలోకంలో వారి పాపమును గూర్చి ఏమాత్రం పశ్చాత్తాప పడకపోవడం వలన ఇక్కడ శ్రమలను అనుభవిస్తున్నారని దేవదూత నాకు చెప్పాడు. వేరొక స్థలంలో పెదవులను, నోటిని కూరగాయలు, మాంసము తరిగిన రీతిలో ముక్కలుగా కోయుచున్న దృశ్యాన్ని చూచాను. వీరంతా తమ తల్లిదండ్రులను దూషించిన వారు. కోడళ్ళు, అల్లుళ్ళు తమ మాటలతో తమ వారిని విపరీతంగా దూషించిన వారు. వీరు నోటితో పాపము చేశారు గనుక వారి పెదవులు అలాగున కత్తిరించబడుతూ ఉన్నాయి. సహోదరులారా, మరణం ఎప్పుడు సంభవించునో తెలియదు. కావున దయచేసి పరలోకమునకే వెళ్ళటానికి ప్రయత్నించండి. మీరు చేయవలసినదల్లా ఒకరినొకరు క్షమించుకోండి. రోజంతటిలో అనుకూలత దొరికినప్పుడల్లా మీ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడుచు దేవుని వద్ద క్షమాపణ వేడుకుంటూ ఉండండి. ప్రతిదినం ఈ సాక్ష్యము ద్వారా చదివిన వాటన్నింటినీ మరిచిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. పరిశుద్ధముగా జీవించండి. ఆదివారములను పరిశుద్ధంగా ఆచరించండి. ఎక్కువ సమయము ప్రార్థనలో గడపండి. ఎక్కువ సమయము దేవుని వాక్యాన్ని చదవండి. తెల్లవారుజామున ప్రార్థించండి. ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడండి. దశమ భాగములను, కృతజ్ఞతా అర్పణలను దేవునికి అర్పించండి. ఈ లోక సంబంధ క్రియలను విసర్జించండి. పరలోక మార్గములో ముందుకు సాగండి. చివరిగా మీ అందరినీ సర్వశక్తిమంతుడైన యేసునామంలో దీవిస్తున్నాను. ఆమెన్.